హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి మ్యాష్ మెలో అండి. ఓకేనా? ఎప్పటి నుంచో అడుగుతున్నారు మ్యాష్ మెలో, కాకపోతే 2 కట్ రాలేదండి. 3 కట్ అయితే 2 బండిల్స్ అయితే వచ్చినాయి. సేమ్ అండి, 5+ ఉంటుంది శారీ వచ్చేసి. ఓకేనా? 3 పీసెస్గా వస్తుంది, అంటే 3 ముక్కల చీరలా వస్తుంది, 5+ వస్తుంది. ఓకేనా? దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను, కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అసలు క్లాత్ వైజ్ ఆల్రెడీ తెలుసు కదా మ్యాష్ మెలో కట్ శారీస్. ఇంతకుముందు 2 కట్ తెచ్చానండి, ఇప్పుడు వచ్చేసి 3 కట్. ఓకేనా? 3 కట్ శారీస్. ఏదైనా డ్యామేజ్ ఉంటే మాత్రం ఓపెనింగ్ వీడియో తీసుకోండి. ఏదైనా డ్యామేజ్ ఉంటేనే రిటర్న్ అండి. చిన్న మిస్ప్రింట్ లైన్ కానీ మిస్ప్రింట్ గీత కానీ ఉంటే రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. ఓకేనా? చూసారు కదా క్లాత్ ఎంత బాగుందో. కలర్స్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ 180 రూపీస్ అండి. ఓకేనా? Only 180 rupees only. Marshmallow cut saris చాలా బాగున్నాయండి. ఓన్లీ 180 రూపీస్. 3 ముక్కలు వస్తుందండి, 5+ ఉంటుంది. ఇవి కొన్నే వచ్చినాయి, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ 180 రూపీస్ ఓన్లీ అండి. డార్క్ వైన్ కలర్ అండి ఇది. ఇది బాటిల్ గ్రీన్ కలర్. ఇవి కూడా మినిమం 2 శారీస్ తీసుకోవాలండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. 10 శారీస్ తీసుకున్న వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఎవరికైనా cotton 5+ cut saris, 3 metre cotton full ఎవరికైనా బల్క్లో కావాలి అంటే నాకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. ఓకేనా? మెసేజ్ చేయండి. బల్క్లో ఎవరికైనా మినిమం 10 పీసెస్ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే. చూడండి క్లాత్ వైజ్ కూడా చూడండి. ఇది చిన్న హోల్ ఉందండి. సో నేను అయితే ఒక 30 రూపీస్ అయితే తగ్గిస్తాను. కనిపిస్తుంది కదా చిన్న హోలు, డ్యామేజ్ శారీ కింద ఇది 30 రూపీస్ తగ్గించి పెడుతున్నాను. 150లో పెట్టేస్తున్నాను. ఓన్లీ 180 రూపీస్ ఓన్లీ అండి.
ఈసారి అన్నీ 3 పీసెస్ కట్ శారీసే వచ్చినాయండి. నెక్స్ట్ టైము ట్రై చేస్తాను 2 పీసెస్ అవైలబుల్ ఉంటే. స్పేస్ సిల్క్ కూడా 2 పీసెస్ అవైలబుల్ ఉంటే మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే తెప్పిస్తానండి. లైక్ చేయండి వీడియోని, జస్ట్ లైక్ చేయండి. ఈ వీడియో కనుక 100 కామెంట్స్ 200 లైక్స్ వస్తే కనుక గివ్ అవే తీస్తాను. 2 నెంబర్స్ని గివ్ అవే తీసి దీంట్లోనే ఇస్తాను, ఓకేనా? గివ్ అవే తీస్తానండి, కామెంట్స్లోంచి గివ్ అవే తీస్తాను. ఇది కొంచెం లైట్ కనిపిస్తుంది కానీ డార్క్ కలర్ అండి. కలర్స్ మాత్రం చాలా బాగా వచ్చినాయి ఈసారి మాత్రం. కొన్ని ఉన్నాయండి, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. చాలా బాగున్నాయండి. ఓన్లీ 180 రూపీస్ ఓన్లీ అండి. ఇదిగోండి బోర్డర్ చూడండి. కావాల్సిన వాళ్ళే మెసేజ్ పెట్టండి, ఓకేనా? టైం వేస్ట్ చేయొద్దండి, దయచేసి చెప్తున్నాను. టైం వేస్ట్ ఎవ్వరూ చేయొద్దు, ఎందుకంటే నాకైతే అంత టైం లేదు మీ అందరికీ రిప్లైస్ ఇచ్చేసి. అందరు అన్నట్లా కొంతమంది ఒక 10-11 మెంబర్స్ ఉన్నారు. 180 రూపీస్ చాలా బాగుంది. షిప్పింగ్ అందరూ మీ ఎన్ని తీసుకున్నా 50 రూపీస్ షిప్పింగ్ ఇస్తున్నారు కదా, అలా అడుగుతున్నారు కదా, దానికి చెప్తున్నాను 50 రూపీస్ మీ దగ్గర పే చేయించుకున్న నేను 300 400 షిప్పింగ్ ఛార్జెస్ పే చేస్తున్నాను, అంటే తీసుకునే దాన్ని బట్టి, ఓకేనా? 2 పీసెస్ తీసుకుంటే నాకు షిప్పింగ్ వచ్చేసి 68 రూపీస్ 61 రూపీస్ దాకా పడుతుంది. 3-4 శారీస్ అలా తీసుకుంటే నాకు 90 రూపీస్ పడుతుంది, ఓకేనా? నాకు 50 రూపీస్కే షిప్పింగ్ రాదు, నేను మీకు అది ఇచ్చే ఆఫరు. ఇది కొద్దిగా డార్క్ కలరే వచ్చిందండి, ఓకేనా? చూడండి ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ మళ్ళీ నాకు డ్యామేజ్ అని అనొద్దండి, అది శారీలో వచ్చింది, ఓకేనా? ఇంత మంచి రీజనబుల్ ప్రైస్లో ఇవ్వటం అనేది చాలా, నేను పెట్టే మార్జినే చాలా తక్కువ, అందరికీ తెలిసే ఉంటుంది. ఇదిగో స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? ఇవి వరకు అయితే అవైలబుల్ ఉన్నాయండి. Thank you అండి, thank you for watching అండి. గివ్ అవే తీస్తాను, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఈ వీడియోకి 200 లైక్స్ 100 కామెంట్స్ వస్తే కామెంట్స్లోంచి ఇద్దరిని అయితే గివ్ అవే తీస్తాను. ఓకేనా? Thank you అండి, thank you for watching. Bye అండి.